పాత మంచిర్యాల మున్సిపల్ క్రీడా మైదానంలో ప్రారంభమైంది. ఓల్డ్ మంచిర్యాల స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో తూముల భీమయ్య ట్రస్ట్ సహకారంతో నిర్వహిస్తున్న టోర్నమెంట్ను మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ స్టేడియం, పార్కులతో పాటు ప్రజలకు ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తానని అన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలలో అవినీతికి ఆస్కారం ఉండకూడదని, బ్రోకర్లను, దళారులను ఆశ్రయిస్తే సంక్షేమ పథకాలు అందవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు తూముల నరేష్, అధ్యక్షులు Bolisetti Kishan, general secretary Erram Prabhakar, councillor Bolisetti Sunitha, municipal cooption Mamidisetti Ramesh, TPCC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిట్ల సత్యనారాయణ, టీపీసీసీ సభ్యులు Konda Chandrasekhar, single window director Tumula Venkatesh, మాజీ కౌన్సిలర్ చింతకింది మల్లయ్య, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పూదరి తిరుపతి ప్రభాకర్, నాయకులు బొల్లం భీమయ్య, పుట్ట లావణ్య, పురెల్ల పోచమల్లు, వడ్నాల శ్యామ్, ఎడ్ల శ్రీనివాస్, టోర్నమెంట్ ఆర్గనైజర్లు తూముల ప్రభాకర్, ఎడ్ల మహేష్, పానుగంటి చందు, రమేష్ యాదవ్, పానుగంటి బాలు, ఎలుక శ్రీనివాస్, గొర్రె వైభవ్, ఇసారపు మొగిలి, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి మా క్లబ్ తరఫున సాదర స్వాగతం. ముందుగా కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారిని సాదరంగా, అదేవిధంగా వార్డు కౌన్సిలర్ బొలిశెట్టి సుందరకృష్ణ గారు వేదిక మీదకి రావాలను, గౌడు పులి లక్ష్మి గారు, బుల్లం భీమయ్య మెంబర్ కొండా చంద్రశేఖర్ గారు,
స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగే మీద మేము టోర్నమెంట్ నిర్వహించాం. ఒక క్రికెటే కాదు, మహిళలు వాళ్ళకి పదవులు ఇచ్చి ఒకరిద్దరికి ఆ బోర్డులో పేర్లు వచ్చే విధంగా సార్ గారు ఇప్పించాలని సార్ కోరడం జరుగుతుంది. మరియు ఈ కార్యక్రమానికి వచ్చిన తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఇప్పుడు
ఓల్డ్ మంచిర్యాల క్రీడాకారులు రండి.
ఇక్కడ అల్లుడే, ఇక్కడ అల్లుడే ప్రతి ఒక్కరి పేరు.
మున్సిపల్ కోఆప్షన్ మామిడి శెట్టి, కుర్రెల కోశమల్లు, బుల్లం భీమయ్య ఒక్కరికి సీనియర్ ఆటగాళ్లకు అదేవిధంగా సహాయ సహకారాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరు.
Mancherial cricket team associate ఈ క్లబ్ తరఫున ఏదైతే క్రికెట్ టోర్నమెంట్ పెట్టిండ్రో అది ప్రత్యేకంగా వాళ్ళ తల్లిదండ్రులకు ఇది నిజంగా బాధాకరమైన విషయమైనా కూడా వాళ్ళ పేర్లు చిరస్మరణీయంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు వాళ్లకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పాత మంచిర్యాల పట్టణ క్రికెట్ అసోసియేషన్ సభ్యులందరికీ శుభాభినందనలు. తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు ముందు చేయండి, తప్పకుండా మేము కూడా ఉన్నాం. ఇక మిగిలింది ఈ క్రికెట్ టీంలో 35 మంది టీంలు వచ్చినాయని చెప్పారు. కాకపోతే ఆ గ్రౌండ్ చూస్తే క్రికెట్ ఆడే గ్రౌండ్ అయితే లేదు, అది మొత్తం ఎక్కడెక్కడ చెక్కలు ఉన్నాయి. ఇక మా సెంటర్లో ఏం చేసి నేను చూడలే, కానీ కొంచెం జాగ్రత్త బాబు, మీ కాల్ చేసి జాగ్రత్త చూసుకోండి. తప్పకుండా వాళ్ళని కూడా అభినందిస్తున్నా. ఈసారి మళ్ళీ వచ్చేసరికి మీ మొత్తం ఫుల్ గ్రౌండ్ తయారు చేస్తే మీకు ఇబ్బంది అవసరం లేదు. ఇక ఇంతకుముందు చెప్పాడు మిత్రుడు, ఖచ్చితంగా 22 ఎకరాల 10 ఎకరాలు 9 ఎకరాల మీ స్టేడియం చేస్తా, కానీ మిగతా 13 ఎకరాలు మాత్రం పార్క్ చేస్తా. పార్క్ బాగా మొత్తం అక్కడ పార్క్ చేద్దాం, దాన్ని కూడా రెండు కలిపి చేద్దాం. ఈ ఎన్నికలు వస్తే ఎన్నికలు కూడా తర్వాత చేసేద్దాం కంప్లీట్ చేస్తాం. ఈ మధ్యలో ఇప్పుడు ఎక్కడెక్కడ ఆ గ్రౌండ్లో ఓపెన్ జిమ్లు, ఇక్కడో జిమ్ అక్కడో జిమ్ అని పెట్టిండ్రు. ఆ జిమ్లో పైపింగ్ మిగిలిన పైసలు మాత్రం 30-30 లక్షలు లాస్ట్కు దొబ్బిండ్రు. అవి ఎక్కడ వనకొచ్చే పరిస్థితి, ఆ ఉన్న పార్కులను పనిచేసిన వాళ్ళు ఆ పరిస్థితి లేదు. తప్పకుండా స్పోర్ట్స్ ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తాం, ఎందుకంటే విద్యతో పాటు స్పోర్ట్స్ ఉంటేనే వికాసం చెందితేనే మీకు కొంచెం రెస్ట్ దొరికి తలకాయలు ఫ్రెష్ అయితే బాడీ కూడా ఫిట్నెస్ 100% ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఎంకరేజ్ చేద్దాం. అన్ని రంగాలుగా మంచిగా తీర్చిదిద్దానికి సిద్ధంగా ఉన్నా. ఇక ఎక్కువ లెక్చర్ అయితే వద్దు నాకు, ఉపన్యాసాలు ఎక్కువ తక్కువ ఇయ్యరాదు. ఎన్నికలప్పుడు ఏదో ఎమోషన్లో చెప్పినా కానీ ఇప్పుడు చెప్పొచ్చే పరిస్థితి లేదు. తప్పకుండా వాళ్ళు చెప్పిన చేస్తూ ఖచ్చితంగా పాత మంచిర్యాలకు సంబంధించిన మటుకు అన్ని రకాల ఒక 2 సంవత్సరాల టైం అయింది నాకు. 35 ఏళ్ళు, ఇంకా 35 ఏళ్ళ నుంచి ఏం జరిగింది, ఈ 2 ఏళ్ళు ఏం జరుగుతుంది నాకు చూపించి నేను చూపించుకోవచ్చు. మరి ఇక్కడ నుంచి 20 ఏళ్ళు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, 5 ఏళ్ళు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, పెద్ద మనుషులు. తప్పకుండా పాత మంచిర్యాలకు సంబంధించిన మటుకు ఏ రకమైన అభివృద్ధి కానీ ఏ రకమైన సంక్షేమాన్ని చూసుకుంటాం. మీ అందరికీ ఏదైతే ఎన్నికల సందర్భంగా మాట ఇచ్చినా ఇప్పుడు కొంచెం మీకు ఇబ్బంది అనిపించినా ఎక్కడ టైం ఇవ్వకపోయినా నేను అదే పనిలో ఉన్నా. ఎందుకంటే ఎన్నికల ముందు చెప్పిన వాగ్దానాలు పెద్ద లిస్ట్ ఉంది నా దగ్గర, ఆ లిస్ట్ ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ పోతున్నా. ఆ కార్యక్రమం కంప్లీట్ అయినాక ఒక 1 ఇయర్ లోపల అన్నీ కంప్లీట్ చేసి అప్పుడు చెప్పాను మీరు వచ్చి గంటల గంటలు కూర్చుంటే మీతో కూర్చుంటే ముచ్చట పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అప్పటిదాకా మాత్రం నాకు సమయం ఇవ్వండి, నేనేదో కలుతలేడు సార్ మమ్మల్ని కలవనిస్తలేడు అని ఇబ్బంది పడకండి, అటువంటి ఆలోచన అవసరం లేదు. తప్పకుండా ఇక్కడనే లాస్ట్ ఇక్కడనే ఉండదు కాబట్టి ఉంటాను నేను, మీకు ఏ రకమైన ఇబ్బంది లేదు. ఇంకో మిత్రుడు మంత్రి గురించి మాట్లాడిండు. ఇప్పుడు మీరు నన్ను మంచిర్యాల నుంచి దూరం చేసుకుంటూ ఆలోచించండి. ఈ డబ్బులు అన్నవా మంత్రి లేకుండా డబ్బులు ఎక్కువ వస్తాయి, మంత్రి లేకుండా అందరినీ చేయొచ్చు. నేను మంత్రి ఉంటే నువ్వే మంత్రి నువ్వు చూసుకోమంటారు.
సార్ మంత్రి వస్తే సంతోషం, రాకుండా ఇబ్బంది ఏం లేదు. మంచిర్యాలకు ఏదైతే ఎన్నికల ముందు చెప్పినో అది ఖచ్చితంగా చేసి పెడతా. ఏదైతే ఎన్నికల ముందు చెప్పిన ప్రతి మాట నాకు గుర్తున్నది, ఇక్కడ చెప్పిన గుర్తు, ప్రతి సందర్భంలో చెప్పిన గుర్తున్నాయి. వాటిని తూచా తప్పకుండా చేస్తా. నీటి కార్యక్రమం నేను ఎవ్వరిని అధికారులు మార్చలే, హైదరాబాద్కి వెళ్ళి డబ్బులు తేలే, ఏం తేలే. మరి 20 ఏళ్ళ నుంచి కాని పని ఇప్పుడు అయింది. ఎల్లుండి మంచి అంటే నీళ్ళు అంటే ఏదో మురికి నీళ్ళు కాదు, చేపట్టుకుని నేను కలెక్టర్ గారు ఇక్కడ వచ్చిన మా నీళ్ళలో అందరినీ కౌన్సిలర్ అందరితో తాగిస్తామే. ఇప్పటికి 3 సార్లు టెస్ట్ చేయించిన, ఇవాళ కూడా నిన్న కూడా రివ్యూ ఆఫీస్ చెప్పిన నేను. ఎవ్రీ 3 రోజులకు నాకు శాంపుల్ పంపి నేను టెస్ట్ చేస్తా, మీరు కూడా టెస్ట్ చేసి నాకు రిపోర్ట్ ఇవ్వమని చెప్పిన. ఏ రకమైన ఇబ్బంది లేదు. మినరల్ వాటర్ సార్ ఈ బాటలు నేను పోయినా అంతే తప్పితే వీటి వాటికి తేడా ఏం లేదు. అవి నేనే సొంతంగా తాగి స్టార్ట్ చేస్తాం. ఇది ఎక్కడ పెట్టింది మన అశోక్ రోడ్ పక్కకు కార్యక్రమం ఉన్నది, ఇనాగ్రేషన్. తప్పకుండా పాత మంచిర్యాల నుంచి కూడా పెద్ద ఎత్తున అక్కలు చెల్లెళ్ళు మీ ఇన్ని రోజుల నీళ్ళు ఎప్పుడైతే తెలియని పరిస్థితి నుంచి ఇలా మీకు ఖచ్చితంగా ఒక నమ్మకం క్రియేట్ చేస్తున్నాం. 5 గంటలకు 6 గంటలకు మీ అందరి సమస్య మీ అందరితో మాట్లాడి చెప్తాం. మొదలు గంటన్నర వరకు ఇస్తారు, ఆ తర్వాత 2 గంటలు. ఇవన్నీ ఒకసారి ట్రయల్ రన్స్ అవుతున్నాయి. జస్ట్ మొదలుపెట్టిన తర్వాత అక్కడక్కడ చిన్న ఇబ్బందులు ఉంటాయి, ఆ ఇబ్బందులు ఉంటే చెప్పండి, ఇంటి నచ్చి కరెక్ట్ చేస్తారు. ప్లస్ ఇక్కడికి సంబంధించిన మటుకు మా ఆఫీసులో ఒక్కొక్కరిని ఒక్కొక్క ఇక్కడ ఒక మున్సిపాలిటీకి ఒకరు, ఇటు నస్పూర్కి ఒకరు, ఆఫీసులో అలొకేట్ చేసి పెట్టిన మీరు ఎవరిని కలిసి డైరెక్ట్ వాళ్ళతో మాట్లాడుకుంటే వాళ్ళు మిమ్మల్ని మాట్లాడతారు, పనిచేస్తారు. ఈ వార్డు ఇన్ఛార్జ్ మన మున్సిపాలిటీ అపర్ణ అనుకుంటా, అపర్ణ ఆ ఫోన్ నెంబర్ వాళ్ళందరూ ఇస్తారు. మీరు డైరెక్టర్కి ఫోన్ చేస్తే వాళ్ళు ఎక్కడ కమ్యూనికేట్ చేస్తారు. మీరు ఎవ్వరు చుట్టూ తిరగ అవసరం లేదు. అన్నిటికన్నా ఒకటే చెప్తాను, ఏ విషయంలో కూడా ఒక్క రూపాయి ఎక్కడ చేతులు మారితే మాత్రం నా అంత రాక్షసుడు ఉండడు. ఫస్ట్ ఇచ్చిన వాళ్ళకి ఏ స్కీమ్ రాకుండా చూస్తాను నేను. ఫస్ట్ ఇచ్చిన వాళ్ళకి మీకు ఏమైనా ఇబ్బంది స్కీమ్ లేకపోతే నాకు రండి, నేను చేస్తాను. ఒక్క రూపాయి మాత్రం చేతులు మారదు. మన నేను చెప్పిన దానికి కట్టుబడి ఉన్నా ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలో అవినీతి రహితంగా మారుస్తాం. 30 ఏళ్ళ నుంచి ఏం జరిగింది దాని గురించి నేను వల్లించి నా టైము, నా నోరు ఇవన్నీ ఖరాబ్ ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. అవన్నీ ప్రజలు నిర్ణయం చేసి ఆల్రెడీ మళ్ళీ కూడా నిర్ణయం చేస్తారు. మిగతా ఇప్పుడు ఎక్కువ చెప్పేది అవసరం లేదు. చెప్పకుండా పని చేసుకుంటే పోతే మీకు కనబడుతుంది. ఎల్లుండి 10:30 10 గంటలకు 10 గంటలకు కార్యక్రమం ఉన్నది. అందరు రండి, అందరు ఆశీర్వదించండి. మహిళలు ప్రత్యేకంగా. మీకు డైలీ రోజు ఇప్పటి ఎల్లుండి మొదలైతే ఏ రోజు కూడా ఆగది. ఏదైనా టెక్నికల్ సమస్యలు వస్తే మొదలే మీకు అనౌన్స్ చేస్తారు, ఒక దినం ఇబ్బంది అవుతుందని చెప్పి. ఇక 3 రోజులు 4 రోజులు ఒకసారి లేదు, మురుగు నీళ్ళు లేవు, డైరెక్ట్ నీళ్ళు మీరు తాగే నీళ్ళే ఇస్తారు. తప్పకుండా మీరు చెప్పిన నేను కూడా పార్క్ కోసం చూస్తాను జాగా. యాక్చువల్ మీరు 22 ఎకరాలు ఇస్తే మీకు స్టేడియం కోసం ఇంకెక్కడ చూస్తే కానీ 22 ఎకరాలు అయితే పార్క్ పెద్ద పార్క్ అవుతుంది. స్టేడియం ఇక్కడ అటు ఇటు అక్కడ ఉంటే చూస్తా.
సార్ దీనిలో 5 ఎకరాలు స్టేడియం చేస్తాం, మిగతా 20 ఎకరాలు
సరే, అట్లే సంతోషం. పార్క్ కూడా చాలా కావాలని చాలామంది ఉన్నారు. 22 ఎకరాలు నాకు తెలియదు ఇన్ని రోజులు. ఆడ పార్కా నేను అంబేద్కర్ పార్క్ తుమ్మా కనబడుతుంది పార్కు. ఇప్పుడు నేను చెప్తాను కదా, చిన్న చిన్న పార్కులు వాళ్ళ ఖాళీ విడిచిపెట్టినా కూడా ఓపెన్ జిమ్లోనే 30 లక్షలు దుబ్బే చక్కర్లో ఓ 2 రాడ్లు పెట్టి మేము చిన్నప్పుడు ఏదో 50 ఏళ్ళ కింద బెల్లంపల్లి చదువుకుంటే అప్పుడు ఉంటుండే టౌన్లలో అవి ఉండుతురు బార్లు అవి పెట్టేసి ఓపెన్ జిమ్ అని పెట్టేసి 30-40 లక్షలు రాసేసుకున్నారు, అయిపోయింది. సో అది అటువంటి ఏం లేదు. ఈ కాడ నుంచి ఏం జరగకుండా ప్రతి పౌరునికి న్యాయం జరిగే విధంగా చేస్తాం సిద్ధంగా ఉన్నాం. ఏ రకమైన ఇబ్బంది లేదు. ఎప్పుడు 24/7 ఎప్పుడైనా సమస్యలు ఉంటే నాకు మా దగ్గర రావచ్చు. నేనున్నా లేకున్నా ఆఫీసర్లు ఉంటారు, అటెండ్ చేస్తారు. వాళ్ళ లెవెల్ అయిపోతే పనులు, కాకపోతే నేనున్నా చేస్తాను.
మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కుక్రాల ప్రేమసారావు గారు మరి పాత మంచిర్యాల స్పోర్ట్స్ క్లబ్ మధ్యలో నిర్వహించే టోర్నీకి రావడం చాలా సంతోషకరం. ఈ యొక్క టోర్నీని ప్రారంభించడానికి వచ్చినటువంటి పెద్దలు ప్రేమసారావుకి మరొకసారి స్వాగతం తెలుపుకుంటూ, ఏదైతే ఈ యొక్క గ్రౌండ్కి సంబంధించి అహర్నిశలు కష్టపడి తీర్చిదిద్దినటువంటి మా స్పోర్ట్స్ క్లబ్ సంబంధించిన మిత్రులకు, అదేవిధంగా దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అయితే మా మిత్రులు కోల చంద్రశేఖర్ గారు నా క్లాస్మేట్, అదేవిధంగా పులి యశ్వంత్ మా జూనియర్ అయినప్పటికీ కూడా మాతో పాటు కలిసి తిరిగి ఎన్నో మాకు కూడా ఎన్నో రకాల సహాయక సహకరించారు. వారి అకాల మరణం మాకు తీరనిలోటుగా, అదేవిధంగా వారి కుటుంబాలకు కూడా తీరనిలోటుగా మిగిలిపోయింది. వారి జ్ఞాపకార్థం ఒక టోర్నీ చేద్దామని చెప్పేసి అనుకొని పోయినసారి అనుకున్నాం, కానీ అనివార్య కారణం వల్ల ఈ సంవత్సరం మరి ఇంత పెద్ద మొత్తంలో ప్రారంభించుకుంటున్నాం. దానికి సహకరించినటువంటి అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అయితే మా నాన్నగారైనటువంటి తుమ్మల భీమయ్య గారి మరి వారి జ్ఞాపకార్థం ఈరోజు ఫస్ట్ ప్రైజ్, అదేవిధంగా సెకండ్ ప్రైజ్ కూడా ట్రోఫీలను కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మొట్టమొదటి స్పోర్ట్స్గా ఈ కార్యక్రమానికి మాకు పెద్దలు రావడం జరిగింది. సార్, ఇది మంచిర్యాల మున్సిపల్ ల్యాండ్, ఇది 22 ఎకరాల 14 గుంటల ల్యాండ్ ఇది. దీనికి గత మున్సిపల్ కౌన్సిల్లో 10 ఎకరాల ల్యాండ్ను స్టేడియానికి కౌన్సిల్ తీర్మానం చేసి మున్సిపల్ కమిషనర్ గారు దీన్ని స్పోర్ట్స్ ఇక్కడ గ్రౌండ్ను స్టేడియం చేయాలని తీర్మానం చేయడం జరిగింది సార్. ఈ 10 ఎకరాల ల్యాండ్ను మనకు మంచిర్యాల పట్టణంలో క్రీడాకారులకు ఎక్కడ కూడా సరైన వసతి గ్రౌండ్ లేదు కాబట్టి దయచేసి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ గారికి ఒకటే విన్నవిస్తున్నాం సార్, ఈ ఇక్కడ ఉన్న ఈ గ్రౌండ్ను స్టేడియంగా మీ నాయకత్వంలో క్రీడాకారులందరికీ ఇక్కడ స్టేడియం ఉండాలని మా క్రీడాకారులు అందరి తరపున మేము కోరడం జరుగుతుంది. ఎందుకంటే సార్, మేము ఎంతో మంది నాయకులకు చెప్పి విన్నవించుకున్నా కానీ మాకు ఈ స్టేడియం కూడా మంచిర్యాలలో లేకపోవడం జరిగింది. దయచేసి ప్రేమ్ సాగర్ గారి నాయకత్వంలోనే ఈ మంచిర్యాల స్టేడియం నిర్మించాలని కోరుతా.